కలకత్తాలో జూనియర్ డాక్టర్పై అత్యాచారం చేసి హత్య చేసిన దుండగులను కఠినంగా శిక్షించాలని సిపిఎం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో హన్మకొండలోని అంబేద్కర్ సెంటర్లో నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ సందర్భంగా పార్టీ జిల్లా కార్యదర్శి బొట్ల చక్రపాణి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు జి ప్రభాకర్ రెడ్డి, జిల్లా కమిటీ సభ్యులు గొడుగు వెంకట్, జి రాములు, జిల్లా నాయకులు వీరన్న తదితరులు పాల్గొన్నారు.
కేంద్ర ప్రభుత్వం స్పందించట్లేదు. కాబట్టి మన పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేయడం అనేది జరుగుతుంది. దీన్ని ఉద్దేశించి మన పార్టీ జిల్లా కార్యదర్శి కొండ చక్రపాణి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు కలకత్తా నగరంలో వైద్య విద్యార్థిని పైన సభ్య సమాజం తలదించుకునే పద్ధతులల్లా ఒక మాటలో చెప్పాలంటే అత్యంత హేయంగా మెడికల్ విద్యార్థి పైన అత్యాచారం చేసి హత్య చేసినటువంటి దుండగులను తక్షణమే కఠినంగా శిక్షించి ఆ బాధిత కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పేసి, అదేవిధంగా ఇలాంటి పునరావృతం కాకుండా ఉండాలంటే, ఇట్లాంటి పునరావృతం కాకుండా ఉండాలంటే వాళ్ళని కఠినంగా శిక్షించాలని చెప్పేసి సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు నిరసన కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. ప్రధానంగా వైద్య విద్యార్థి పైన అత్యాయత్నం జరిగిన తర్వాత, హత్య జరిగిన తర్వాత దానిపైన అనేక అనుమానాలు అక్కడ ఉన్నటువంటి అధికారులు, పోలీసులు, ప్రభుత్వం వ్యవహరించిన తీరు వల్ల అనేక అనుమానాలకు దారితీస్తూ ఉంది. ప్రధానంగా అత్యాచారం చేసి హత్య జరిగిన తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులకు ఫోన్ చేసి మీ పాప ఆత్మహత్య చేసుకుందని చెప్పేసి చెప్పిండు. కానీ ఆడికి వచ్చిన తర్వాత చూస్తే ఆ హత్య ఆత్మహత్య కాదు, అనేక మంది అత్యాచారం చేసి అత్యంత పాశవికంగా దాడి చేసి చంపిండు అని చెప్పేసి పోస్ట్మార్టం రిపోర్ట్లో వస్తా ఉంది. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఆధారాలు దొరకకుండా, సాక్ష్యాలు దొరకకుండా మొత్తం ఆడ క్లీన్ చేయడం, అదేవిధంగా ఆ గదినే మరమ్మతులు చేసేటువంటి పరిస్థితి వచ్చిందంటే ఒక రకంగా చెప్పాలంటే సాక్ష్యాలను అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం, తృణమూలు ప్రభుత్వం పూడ్చిపెట్టాలని చెప్పేసి ప్రయత్నం చేస్తా ఉంది. అంతేకాదు, వాటితో పాటు ఒకేసారి దుండగులు అందరూ వచ్చి అక్కడ ఉన్నటువంటి డాక్టర్లను, అక్కడ ఉన్నటువంటి పరికరాల మీద దాడులు చేసి వాటన్నిటిని విధ్వంసం చేసిందంటే ఈ సాక్ష్యాలన్నింటినీ కనుమరుగు చేయడం కోసం ప్రయత్నం చేస్తా ఉన్నారు. కాబట్టి దీనిపైన నిష్పక్షపాతంగా వ్యవహరించి దాని మీద విచారణ జరిపించి అసలైన దోషులు ఎవరో వాళ్ళని కఠినంగా శిక్షించాలి. ఒక్కలను అరెస్ట్ చేసి ఈ మొత్తం కేసు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. కానీ అందులో ఒక్కల ప్రమేయం లేదు, అనేక మంది ప్రమేయం ఉంది అని చెప్పేసి, అదేవిధంగా ఆమెను కొట్టిందని చెప్పేసి కళ్ళజోడు, కళ్ళల్లా, అదేవిధంగా మెడపైన, శరీరంలో అనేక భాగాలపైన గాయాలైనాయని చెప్పేసి పోస్ట్మార్టం రిపోర్ట్ వస్తా ఉంది. వీరేమో ఒక్కరిది కాదు, అనేక మందిని 150 పైగా మిల్లీమీటర్లు ఉన్నాయని చెప్పేసి అన్నారంటే దాని మీద అనేక మంది అత్యాచారం చేసిందని చెప్పేసి నిర్ధారణ అయింది.
నిర్ధారణ. కాబట్టి ఇంకా దాని వెనకాల ఉన్నటువంటి దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసి కఠినంగా శిక్షించాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. వాటితో పాటు వైద్యంపై ఉన్నటువంటి వాళ్ళపైన, విద్యార్థులపైన అనేక దాడులు జరుగుతూ ఉన్నాయి. వాళ్లకు ఒక మాటలో చెప్పాలంటే రక్షణ లేదు. 6 గంటలు కాదు, 12 నుంచి 18, 36 గంటలు వాళ్ళని డ్యూటీ చేయిస్తూ ఉన్నారు. కనీసం మౌలిక వసతులు మన ఎంజిఎంలో కూడా కనీసానికి వాళ్ళకు టాయిలెట్స్ కానీ, నిద్రపోవడానికి కానీ, డ్రెస్ తీసుకునే రూములు కానీ, డ్రెస్సింగ్ చేంజ్ చేసుకునే రూములు కానీ ఎలాంటి సౌకర్యాలు లేకపోయినా 36 గంటల పాటు వాళ్ళను వృత్తి చేయిస్తా అంటే పని చేయిస్తా ఉన్నారు. ప్రజల ప్రాణాలు రక్షించేటువంటి వైద్యులకే ఈరోజు రక్షణ లేకుండా వాళ్ళ మీదనే దాడులు జరిగితే ఇక సభ్య సమాజం ఏం కావాలి? కాబట్టి అందుకోసమని ఈ సంఘటన చూసిన తర్వాత మొత్తం దేశంలో ఉన్నటువంటి తల్లిదండ్రులందరూ కూడా చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. తన ఆడపిల్లలను బయటికి పంపాలంటే ఒక రకంగా చెప్పాలంటే అరిచేతులు ప్రాణాలు పెట్టుకొని బయటికి పంపేటువంటి పరిస్థితి వస్తూ ఉంది. కాబట్టి వీటిపైన గతంలో అభయ సంఘటన జరిగింది, అనేక సంఘటనలు జరిగినప్పటికీ కూడా ఈ ప్రభుత్వం కనీసం దుండగులను శిక్షించి చేయడమే కాదు, ఈ సమాజంలో జరుగుతున్నటువంటి ఆడపిల్ల అంటే ఆట వస్తువుగా లేకుంటే మగవాని కోరికను తీర్చేటువంటి ఒక వస్తువుగా ఈరోజు సినిమాలు, టీవీలల్లా ఇట్లాంటి చూపించేయడం ఫలితంగానే ఈ సమాజంలో ఒక ఆడోళ్ళ పైన హత్యలు, అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. వీటిపైన కూడా ప్రభుత్వం ఆలోచన చేసి వాటిని అరికట్టాలని చెప్పేసి ఈ దుండగులను కఠినంగా శిక్షించాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇది కనుక చేయకపోతే రాబోయే రోజులలో ప్రజలందరినీ సమీకరించి పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన ఉంటాయని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం.